అందరికీ నమస్తే అండి. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి దాదాపుగా 110 రోజులు అయింది కదా. నామినేటెడ్ పదవుల విషయంలో ఏదో మొన్న ఒక లిస్ట్ రిలీజ్ చేశారు. 20 కార్పొరేషన్లకు చైర్మన్లు ప్లస్ ఒక 64 మంది డైరెక్టర్లు. అది ఫస్ట్ ఫేజ్ లిస్ట్. ఇంకా చాలా లిస్టులు రావాల్సి ఉంది. చాలా నామినేటెడ్ పదవులు ఉన్నాయి. నియోజకవర్గ స్థాయిలో ఏఎంసీ చైర్మన్లు, అలాగే కొన్ని దేవాలయాలకు పాలక మండళ్ళు, అలాగే గ్రంథాలయ సంస్థ చైర్మన్లు, ఇట్లా జిల్లా స్థాయిలో ప్లస్ నియోజకవర్గ స్థాయిలో దాదాపుగా 800 నుంచి 1000 పోస్టులు ఉండగా, రాష్ట్ర స్థాయిలో కూడా మరో 30-40 పదవులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎప్పుడెప్పుడు రిలీజ్ చేస్తారా అని కూటమి పార్టీల్లో కేడర్ మొత్తం వెయిట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే టీటీడీ బోర్డు అత్యంత కీలకమైనది. టీటీడీ బోర్డు ఎప్పుడు ఉంటుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు. సో టీటీడీ బోర్డు చైర్మన్గా బిఆర్ నాయుడు గారు దాదాపుగా కన్ఫర్మ్ అయినట్టే. ఎన్వి రమణ గారు, జస్టిస్ ఎన్వి రమణ గారికి ఇస్తారని సోషల్ మీడియాలో ఒక మెసేజ్ బాగా వైరల్ అవుతుంది. అది అబద్ధం. సోషల్ మీడియాలో ఎవరు ఎటువంటి మెసేజ్లు క్రియేట్ చేస్తున్నారో కానీ చాలా అబద్ధపు మెసేజ్లు ఉంటున్నాయండి. దయచేసి మీరు చూసినవన్నీ నిజం కాదు. సో అది జస్టిస్ ఎన్వి రమణ గారికి కాదు, నాకు తెలిసినంత వరకు బిఆర్ నాయుడు గారికి దాదాపుగా కన్ఫర్మ్. అలాగే బోర్డు సభ్యులుగా కూడా బీజేపీ ప్లస్ జనసేన వాళ్ళకి కూడా ఒక్కొక్కరికి ఈ ఛాన్స్ ఉంది. అలాగే టీడీపీలో ఎమ్మెల్యేలకి, మాజీ ఎమ్మెల్యేలకి కొంతమందికి అవకాశం ఉంటుంది. అలాగే కొంత కార్పొరేట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి కూడా ఇస్తారు. దాంతోపాటు ఎన్ఆర్ఐలకి ఒకరికి ఇచ్చే అవకాశం ఉంది. సో మీడియా కోటాలో బిఆర్ నాయుడు గారికి ఇచ్చేశారు కాబట్టి ఇంకెవరికి ఛాన్స్ ఉండదు. బహుశా కొంతమంది నా గురించి ఏమైనా మెసేజ్లు చూస్తున్నారేమో, ఆ మెసేజ్ అవాస్తవం. నా గురించి మేబీ చూసిన వాళ్ళు అయితే మాత్రం అది అవాస్తవం, దాన్ని నమ్మొద్దు. నాకు సంబంధించి సోషల్ మీడియాలో ఏ మెసేజ్ వచ్చినా అబద్ధమే, దయచేసి నమ్మొద్దు. సో టీటీడీ బోర్డు మరొక 4-5 రోజుల్లో అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉంది. చైర్మన్గా బిఆర్ నాయుడు గారే. ఇంకా వేరే వేరే పేర్లు ఏమొచ్చినా నమ్మొద్దు. వేరే పేర్లు, రకరకాల పేర్లు సోషల్ మీడియాలో రావచ్చు కాక ఏది నమ్మొద్దు, ఏది వాస్తవం కాదు. బిఆర్ నాయుడు గారు దాదాపుగా కన్ఫర్మ్. నేను చాలా స్ట్రాంగ్, అంటే మేబీ ఇది కూడా తప్పు అయితే నేనేం చేయలేను, కానీ నాకు తెలిసినంత వరకు నేను చాలామంది దగ్గర ఎంక్వైరీ చేస్తే బిఆర్ నాయుడు గారి పేరే ఫైనల్ అయిందనమాట. ఆయనకు మొదటి నుంచి దాదాపుగా 1 ఇయర్ ముందు నుంచి ఆయనకు కమిట్మెంట్, ఆయనకే ఇస్తారు అని. అయితే టీటీడీ బోర్డు సభ్యుల విషయంలోనే పార్టీ ఒక రకమైన గందరగోళంలో ఉంది. సభ్యులు ఎవరికా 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 అనే దానిలోనే ఎటు తేల్చుకోలేకపోతున్నారు. సామాజిక సమీకరణాలు అవి ఇవి చూస్తున్నారనమాట. అలాగే ఎవరికి ఇవ్వాలి, చాలామంది ఆశావాహులు ఉన్నారు. అలాగే దీనికోసం పైరువీలు చేసే వాళ్ళు ఉన్నారు, లాబింగ్లు చేసే వాళ్ళు ఉన్నారు, అవసరమైతే ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారు. కాకపోతే దేనికి తలవకుండా సామాజిక సమీకరణాలు సరిపోవాలి, అలాగే అన్ని రకాలుగా కూడా జాగ్రత్తగా ఉండాలి, బ్యాలెన్స్ అవ్వాలి. కాబట్టి కొంచెం కసరత్తు జరుగుతోంది. అలాగే కూటమిలో కూడా అంటే మారు మాట రాకూడదు, విభేదాలు రాకూడదు. సో దానికోసమే చూస్తున్నారనమాట. అందుకే టీటీడీ బోర్డు లేట్ అవుతుంది. టీటీడీ బోర్డు ప్రకటించిన తర్వాత ఈ 2-3 రోజుల్లో, ఈరోజు 29 కదా, 30వ తేదీ, 2-3 రోజుల్లో ప్రకటిస్తారేమో అనుకుంటున్నా. ఆ తర్వాత ఈ రీజనల్ డెవలప్మెంట్ చైర్మన్లు, అలాగే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీల చైర్మన్లు, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ ఉన్నాయి చూసారా, ఆ చైర్మన్లు అంటే TUDA chairman, NUDA chairman, UDA chairman, VMRDA chairman, ఇవన్నీ ఉన్నాయి. సో వీటికి చైర్మన్లు, వీటి బోర్డులు ఇవి కూడా ప్రకటించబోతున్నారు. ఇట్లా నామినేటెడ్ పదవులు దశల వారీగా వస్తాయి. దశల వారీగా ఒక్కొక్కటి ఒక్కో లిస్టు ఒక్కో లిస్టు రిలీజ్ చేస్తారు. ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేసి దాదాపుగా 1 వీక్ దాటింది కాబట్టి ఇప్పుడు సెకండ్ లిస్ట్ ఇంకో 2-3 రోజుల్లో వచ్చేస్తుంది. అలాగే గవర్నమెంట్ విప్లు, ఎమ్మెల్యేలకు కొంతమంది గవర్నమెంట్ విప్లు ఇవ్వబోతున్నారు. ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో కొంచెం టైం పడుతుంది. కానీ సోషల్ మీడియాలో వచ్చినాయి నమ్మొద్దు, వాట్సాప్ గ్రూపుల్లో వచ్చినాయి నమ్మొద్దు, నా గురించి వచ్చినా సరే దయచేసి నమ్మొద్దు. నా గురించి ఆల్రెడీ కొంతమందికి వచ్చాయంట, కొన్ని గ్రూపుల్లో వచ్చాయంట. అది నేను చూసి నేనే షాక్ అయ్యాను అనమాట. సో అది వాస్తవం కాదు. Thank you.